హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తారు మేము అందరం ఎక్కడికి వచ్చాము? శ్రీకాకుళం వచ్చామండి. శ్రీకాకుళంలోని అను పేర్ల గారి గార్డెన్ విజిట్కి వచ్చాము. ఎవరెవరు వచ్చామంటే ఆర్గానిక్ ప్రభా ఛానల్ ప్రవీణ్ గారు, ఎస్హెచ్ గార్డెనింగ్ ప్రియా, ఐశ్వర్య గారు, నేను వచ్చామండి. అలా గార్డెనర్స్ అందరం కలిసి ఒక గార్డెన్ విజిట్ చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో చూదురు కానీ. అలాగే మన శ్రీకాకుళంలో గార్డెనర్స్ కూడా వచ్చారండి చక్కగా అందరూను. అందరం కలిసి చాలా ఆనందంగా అసలు వచ్చే వచ్చాము. అలాగే అను గారు కూడా అలాగే రిసీవ్ చేసుకున్నారండి. చక్కగా అందరినీ కూడా రిసీవ్ చేసుకుని వాళ్ళు గార్డెన్ చూపించడానికి రెడీగా ఉన్నారు. అయితే వాళ్ళ ఇంటి ముందు ఈ విధంగా ఉంటుందండి. ఇంకా అసలు ఫస్ట్ చూడగానే మేము చాలా ఆనందపడిపోయాము. ఎంట్రన్సే ఎంత గ్రీనరీగా ఉంది, గుమ్మం దగ్గర చాలా పెద్ద పెద్ద మొక్కలతో ఎంత బాగుందో అనేసి ప్రతి మొక్కని మేము ఇంకొక్కొక్క మొక్క ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళామంటే మనకి చాలా లెంత్ అయిపోద్దండి. కాబట్టి మీరు టోటల్గా చూడండి. అడీనియమ్స్, పూల మొక్కలు, అన్ని రకాల మొక్కలు మీకు అన్ని మొక్కలు మొక్కలు తెలుసు కాబట్టి చక్కగా చూసి ఇంక మీకు ఏమైనా తెలిసి కామెంట్ రూపంలోని ఏమైనా పేర్లు తెలిస్తే వాటిని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఎంట్రన్స్ అయితే మాత్రం అదిరిపోయింది. చాలా గ్రీనరీతో చాలా పూల మొక్కలతో కలకల్లాడిపోతూ ఆవిడ ఎంత నవ్వుతూ ఎలాగ ఆహ్వానం చేశారో ఇల్లు మొక్కలు కూడా అంతే పచ్చదనంతో చక్కగా ఉన్నాయండి. ఇది వాళ్ళ ఎంట్రన్స్. గుమ్మం దగ్గర గేటు దగ్గర అండి. గేటుకి కూడా ఈ విధంగా మొక్కలు ఎంత చక్కగా అమర్చుకున్నారంటే అసలు ఇంకా టెర్రస్ గార్డెన్ అనాలో ఏమనాలో కూడా అర్థం కాలేదు. టెర్రస్ గార్డెన్ టెర్రస్ మీద ఉంది, ఇది కింద గ్రౌండ్లోనుంది, ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉంది. మొత్తం మూడు లేయర్స్లో ఉందండి మేడం గారి గార్డెను. అదంతా కూడా చూసేద్దాం. పైనుంచి చూడండి, ఒక డాగ్ కూడా చూసేస్తుంది. ఇక్కడ ఏంటంటే స్పెషల్ చాలా మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి మేడం గారి గార్డెన్లో. ఒక్కొక్కటిగా మనం మెయిన్ ప్లాంట్స్ ఏది మనకి ఇంపార్టెంట్ అవి చూద్దాం మనం చక్కగాను. అలాగే ఇక్కడ వాళ్ళ డాగ్ చూడండి సగం బయటకు వచ్చేసి ఎవరబ్బా వచ్చారు అందరూ అని అనేసి చూసేస్తుంది <laughs> ఎంత చక్కగా అది. ఇంకా ఇక్కడ ఒక గార్డెన్లో ఒక మంచి మొక్కను చూడబోతున్నారు మీరు. ఆ మొక్క గురించి అను గారి మాటల్లోనే నేర్చుకుందాం.
తెలుగు పేరు నాకు తెలియదు కానీ అక్కడ నార్త్ ఇండియాలో ఈ చలికాలం చాలా ఎక్కువ వాడతారు అనమాట. హైయెస్ట్ ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఆకుకూరల్లో అది ఫస్ట్ ప్లేస్ ఉంటుందండి.
ఫస్ట్ టైం వినడం, చూడటం ఏ అన్నా అంతేనా?
అంతే
ఎప్పుడు చూడలే. రాగానే మేము దానికి అసలు అనుకోలేదు, ఆ ఏదో అనుకుని అడిగాము, కానీ తనకో కానీ దానికోసం తెలుసుకోవాలనే ఒక యాంగ్జైటీతో అడిగాము.
అదేదో క్రీపర్ అనుకున్నాం చెప్పారు కదా అను గారు ఆ మొక్క గురించి. ఇది చెట్టులా ఉన్న ఆకుకూర అండి, చెట్టు మోడల్ ఉన్న ఆకుకూర చాలా వింతగా ఉంది. దీని గురించి మేడం గారు చెప్తారు. ఛాయా మానసి అండి దీని పేరు, ఈ ఆకుకూర పేరు.
ఉంటుంది. చూడండి దీంట్లో ఇది ఇలాగే ఉంటుందండి. అసలు ఒక పెస్ట్ కానీ టూ ఇయర్స్ అయింది నేను వేసి, ఇది దీనికి ఒక పెస్ట్ కానీ ఏమీ ఉండదు.
అంటే అంత మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి.
ఇది కుక్ చేసుకునే విధానం మాత్రం ఉంటుందండి. ఇది కంపల్సరీ ఒక five to ten minutes boil చేసి ఉడకపెట్టి నీరు వార్చేసిన తర్వాతే మనం వండుకోవాలన్నమాట.
ఇది మనం ఏంటంటే నార్మల్ పప్పులో వేసుకోవచ్చు, కూరలు చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ వేసుకుని కూర బాగుంది, నేను ట్రై చేశాను.
వండారు.
ఆ, రెండేను టేస్ట్ బాగానే ఉంది.
టేస్ట్ బాగుంది.
ఆ, బాగుంది.
ఓకే.
అండ్ ఇదేమో నార్మల్ చపాతీ పిండిలో యాక్చువల్లీ ఎక్కువ మెంతి కూర లాగా ఉమ్, చాలా హై న్యూట్రిషనల్ వాల్యూ అండి.
మెంతికూరలాగా వేసేసుకోవచ్చు. ఉమ్.
అంటే మన యాక్చువల్లీ వెజిటేరియన్స్కి ప్రోటీన్ దొరకదు, ఎగ్ తింటే కానీ దొరకదు కదా, ఇది ట్రై చేయొచ్చు.
దొరుకుదా?
ఫ్రెండ్స్ విన్నారు కదా ఈ ఆకుకూర స్పెషలు. దీని పేరు ఛాయా మానసి అండి. ఇది చాలా మంచి ఆకుకూరటండి. ఆకుకూరలు అంటే మనకి ఎప్పుడు ఏం తెలుసు అంటే చిన్న చిన్నగా చక్క పాలకూర, మెంతికూర ఇవన్నీ చిన్న చిన్న టబ్బుల్లో పెంచుకొని చిన్న మొక్కలే ఆకుకూర మనకి. కానీ ఇది పెద్ద చెట్టు అండి, పెద్ద చెట్టు. దీని ఆకుని ఆకుకూరగా వాడుకోవడం అంటే చాలా మంచి ప్లాంట్ గురించి తెలుసుకున్నామండి వీళ్ళ గార్డెన్కి వచ్చి. మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం దీన్ని కొమ్మ పెట్టుకున్నా కూడా వచ్చేస్తుంది అంటే ట్రై చేయండి. ఛాయా మానసి దీని పేరు. ఆన్లైన్లో తెప్పించుకొని గ్రో చేస్తున్నారట మేడం గారు. మాకు బహుమతిగా కొమ్మలు విరిచి ఇచ్చారు చక్కగా వేసుకోమని. అయితే ఇదేంటంటే ఎక్కువ నార్త్ సైడ్ ఎక్కువగా వాడతారటండి వింటర్లోని. మనకి తెలియదు కదా, మన ఆంధ్ర వాళ్ళకైతే తెలియదు, తెలుగు వాళ్ళకి. నేనైతే ఫస్ట్ టైం. మీరు ఎక్కడైనా చూసినట్టయితే మీకు ఏమైనా దీంతో అనుభవం అనుభవం ఉన్నట్టయితే మాత్రం ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్ ఈ మొక్క గురించి. అలాగే కింద బాల్కనీలో కూడా ఈ విధంగా స్టెప్స్ కట్టించుకొని అన్ని రకాల ప్లాంట్స్ కూడా ఈ విధంగా పెట్టుకున్నారండి. అన్ని రకాలు కలిసే ఉన్నాయి. సకిలెంట్స్ ఏంటి, క్రాటన్స్ ఏంటి, ఆక్సిజన్ ప్లాంట్స్ ఏంటి, చాలా చాలా వెరైటీస్ అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. గుమ్మం దగ్గరే చాలా ఎక్కువ రకాలు ఉన్నాయన్నమాట. ఇంకెక్కడే ఇలా ఉన్నాయంటే ఇంకా పైన ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఎలా ఉన్నాయో ఊహించుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ చూడండి, గుమ్మానికి మంచి ఫ్లవర్ బొకేలాగా పెట్టారనమాట ఈ మొక్కని. ఈలోగా వాళ్ళ సార్ వచ్చారండి. ఆ సార్ని కూడా ఒకసారి మనం పరిచయం చేసుకుందాం.
సార్ నిజంగా చాలా హ్యాపీగా ఉంది మేము ఇక్కడ రావడం వల్ల. మీకు ఎంత హ్యాపీనెస్ తెలియదు కానీ మేమైతే ఫుల్ ఫిదా అనమాట. ఈ గార్డెన్కి కారణం మేడంకి ఎంత మీరు సపోర్ట్ చేస్తారా లేదా ఆ మొక్కలే చేసుకుంటున్నారా అని?
అమ్మా యాక్చువల్గా అయితే మొక్కల పని అంతా ఆవిడే చేసుకుంటారండి, నేను చూసి ఆనందిస్తానండి అంతే.
మ్మ్. అంతే, చూస్తూ ఎంకరేజ్ చేస్తారన్నమాట.
అంటే చూసి ఆనందించకుండా ఎంకరేజ్ చేసినట్టే.
అంతే అంతే, అది
డిస్కరేజ్ చేయను, బట్ ఎంకరేజ్
అది డిస్కరేజ్ చేయకుండా
ఎంకరేజ్ చేస్తారు.
చేసినట్లు లెక్కే. డిస్కరేజ్ చేయను అంటే ఎంకరేజ్ చేసినట్లు లెక్కే.
చేసినట్టే.
వెరీ గుడ్, వెరీ గుడ్. అయితే అందుకే అను గారు ఎప్పుడు ఇలా కలకల్లాడుతూ నిండుగా నవ్వుతూ ఉంటారు. అయితే
అను గారు ఎప్పుడు కొత్త కొత్త ప్లాన్స్ ఇలాగే కొంటూ ఆవిడ సార్ ఆయనకి మేడం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం అందరం.
మేము కూడా
చాలానండి అసలు మేము మొత్తం గార్డెన్ అంతా చూసాము.
Thank you.
ఎక్కడ ఏది ఇప్పుడు ఇలా చెయ్యండి ఇలా చెయ్యొద్దు అని చెప్పడానికి ఛాన్స్ లేదు. మేడం కొంచెం చూస్తే మాకు ఏ ఫీల్ కలిగిందో ఆవిడ గార్డెన్ చూసినప్పుడు అదే ఫీల్ కలిగింది.
అంతే,
ఎందుకంటే ఆవిడ చేసుకుపోయే విధానము, మొక్కలు పేర్చుకున్న విధానము, ఆ గ్రూప్స్లోని మా అందరితోని కో గార్డెనర్స్గా మా అందరితో ఉన్న విధానము అంతా కూడా అసలు ఎంత ఎలా చెప్పాలో కూడా అర్థం కాదు సార్.
నిండుగా ఉంది.
మేము ఆవిడతో ఉన్న అనుబంధం మాకు అలాంటిది. ఈ రోజు మిమ్మల్ని చూసాము, మీరు కూడా ఆవిడ సపోర్ట్ చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ ఇలా మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి గార్డెనింగ్ అన్నీ కూడా చేయగలుగుతాం. మీ ఆలోచనలకి మీరు చెప్పిన దానికి ధన్యవాదాలండి.
Thank you madam, thank you very
చాలా సంతోషంగా ఉంది.
మేము గ్రూప్స్లో ఏ మొక్క పెట్టినా అండి వెంటనే అను గారి నుంచి వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో ఆన్సర్ వచ్చేస్తుంది. మొక్క పేరేంటి అని ఎప్పుడైనా ఏదైనా తెలియకపోతే పెట్టామనుకోండి, అంత నాలెడ్జ్ ఉంది మేడంకి.
ఎవరైనా తెలియకుండా పెట్టినా అది కాదు ఇదని చెప్తారు వెంటనే.
మేము ఎంతసేపు వంకాయ, బెండకాయ, దొండకాయలు, కూరగాయల గురించి తప్ప ఇవేమీ తెలీదు. మా గ్రూప్లో ఎక్కువగా ఆన్సర్ ఇచ్చేది మేడం గారు చక్కగా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తారు. మా విజయనగరం గ్రూప్లో మాత్రం. పాప పెద్ద పాప, చిన్న పాప అండి?
పెద్ద కీర్తన.
పెద్ద పాప పేరు కీర్తన. ఏం చేస్తున్నారు?
ఆ, నేను యాక్సెంచర్లో చేస్తున్నా. ఇప్పుడు ఐబిఎం వచ్చింది. సో జాయినింగ్ వెళ్ళాలి ఇంకా.
Okay okay. మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు మమ్మీకి హెల్ప్ చేస్తుంటారా?
హెల్ప్ అంటే లైక్
అంటే గార్డెనింగ్లో అవ్వచ్చు, ఇంటి పనుల్లో అవ్వచ్చు, తల్లికి కూతురు సగం బలం అంటారు కదా, అందుకు.
హెల్ప్ చేస్తాను. అవును, హెల్ప్ చే
అలా కాదండి, నేను అంటే మొక్కల పని చేస్తున్నప్పుడు అది కింద ఉంటే మా కుక్కలు అన్నిటిని చూసుకుంటాను.
<laughs> సో అలాంటి హెల్ప్ అన్నమాట.
అదే పెద్ద హెల్ప్ తనకి, అదే చాలా కష్టం.
అయ్యా ఏదో ఒకటి నాకు సంబంధం లేదని అనకుండా చక్కగా ఇన్వాల్వ్ అవ్వడం.
సో అందుకని నేను ఏదైనా ఇప్పుడు వైజాగ్ ఇలా వస్తాను కదా, మరి ఇంట్లో తినే ఉంది, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది మా వర్క్ ఫ్రమ్ హోమ్. సో తనే చేస్తుంది ఇంట్లో
సో నాకు బేసిక్గా ఆర్ట్ అంటే ఏ ఆ గార్డెనింగ్ కూడా ఒక ఫార్మ్ ఆఫ్ ఆర్టే కదా. సో నాకు ఆర్ట్ అంటే నాకు డ్రాయింగ్ ఇష్టం. సో అది ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా నాకు ఇష్టం. సో మమ్మీకి ఎప్పుడు నేను ఆ సపోర్ట్ అయితే ఉంటా.
చాలా.
నీ ఇష్టం, నువ్వు ఏది చేసుకుంటే చేసుకో, నీకు మనీ గురించి ఆలోచించుకు, నేను సంపాదిస్తున్నా, నేను నీకు ఇస్తా,
ఓ
ఏది కావాలంటే పెట్టుకో.
కంటే కూతుర్నే కనాలిరా.
బయట ఉండేటప్పుడు
ఆడపిల్ల మగపిల్లడు తేడా లేదు, మన పిల్లలు మనం పెంచి ఆవిడ పెంచిన విధానం ఇందులో కనిపిస్తుంది అనమాట. ఈవిడ ఇచ్చిన ఆన్సర్లో అను గారు పెంచిన విధానం కనిపించి చాలా మంచి విషయం చెప్పు. మీలాంటి పిల్లలకి, మీ యూత్కి ఇది ఒక సందేశమే అనుకుంటాను నేనైతే మాత్రం.
వెరీ గుడ్ తల్లి, నిజంగా
బయట ఉండేటప్పుడు జంక్ అది నాకు అలవాటు అయింది. సో ఇంటికి వచ్చిన తర్వాత అందరూ నేను ఇంత పెరిగా అంత పెరిగా అని చెప్తాను, నేను మాత్రం ఇంట్లో సపోటాలు, ఆరెంజ్లు అదే నాకు అలవాటు అయిపోయింది.
దానికోసమే ఫ్రూట్ ప్లాంట్స్ పెంచుతున్నాను.
అదే అదే అదే
ఆ మొత్తం ఫ్రూట్స్, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ చా అంటే ఈవెన్ నేను మా ఫ్రెండ్స్కి కూడా కొన్ని ఇస్తూ ఉంటాను, లైక్ వాళ్ళకి పంపిస్తూ ఉంటాను. మమ్మీ వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఇంట్లో పండినవి కదా ఇవి అని చెప్పి.
అది ఇంట్లో పని అంటే క్రేజే వేరు అసలు, అంతే ఇంకా అసలు.
సో పార్సిల్ చేస్తూ ఉంటాను. ఆ సో వచ్చి తీసుకుంటారు నా ఫ్రెండ్స్ కూడా. సో అండ్ నేనైతే మమ్మీని చూసి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా, ఎందుకంటే ఈవెన్ తెలంగాణ అందరూ రెండు కలిపి కూడా మమ్మీకి అవార్డు వచ్చింది.
ఓకే ఓకే,
సో అది చాలా గ్రేట్.
అవును అవును.
ఇప్పటికీ కూడా నేనేం సాధించా అంటది.
ఏం అవార్డు వచ్చింది? ఏం అవార్డు వచ్చింది?
ఆ, Eruvaka foundation, Eruvaka foundation award వచ్చింది.
Eruvaka foundation మన రెండు రాష్ట్రాలకి కలిపి పనిచేస్తున్నారు. దేని మీద అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ మీద.
ఆ,
వాళ్ళు ఈ టెర్రస్ గార్డెన్స్ అవ్వచ్చు, రైతులు కావచ్చు, వాళ్ళు దాని మీద వర్క్ చేస్తున్నారు, డెవలప్ చేయాలని. అందులో భాగంగా ఏంటంటే సంవత్సరానికి ఒకసారి, రెండేళ్ళకి ఒకసారి వాళ్ళు అవార్డ్స్ ప్రకటిస్తారు. దానిలో మన అను గారు సెలెక్ట్ అయ్యారు. మాకు ఆవిడ సెలెక్ట్ అయ్యారు, ఆవిడకి వచ్చిందంటే మా జిల్లాలేంటి మా రాష్ట్రం అంతా కూడా మాకు వచ్చినట్టుగానే మిద్దె తోటలు అదే వచ్చి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ ఏరువాక ఏరువాక ఫౌండేషన్ వాళ్ళు ఆవిడకి అవార్డు ఇచ్చారు. ఈ సందర్భంగా అది మీకు తెలియజేస్తున్నాం.
అను గారికి సిక్స్ మంత్స్ బ్యాక్ ఏరువాక ఫౌండేషన్ నుంచి మన రాష్ట్రస్థాయి అవార్డు వచ్చిందండి. ఇక్కడ ఈ అవార్డు ప్రదానోత్సవం విజయవాడలో జరిగింది. చక్కగా మంచిగా ఆర్గానిక్ ఫార్మింగ్లో గార్డెనింగ్ చేయడం వల్ల ఈ అవార్డు గెలుచుకోవడం మాకందరికీ, మా శ్రీకాకుళం విజయనగరం అందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఇలాగే మంచి గార్డెనింగ్ చేసి ఇంకా ఇంకా మంచి అవార్డులు గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇప్పుడు మీరంతా చూసింది గ్రౌండ్ ఫ్లోర్, ఇప్పుడు వచ్చింది ఫస్ట్ ఫ్లోర్కి అనమాట. డూప్లెక్స్ ఇల్లు వల్ల ఫస్ట్ ఫ్లోర్ రూమ్స్, పక్కన ఇలా మొత్తం ప్లే ఖాళీ ప్లేస్ అంతా కూడా మళ్ళీ మొత్తం మొక్కలతో నింపేశారు. చాలా చాలా వెరైటీస్ అండి. ఇక్కడైతే చామంతులు ఉన్నాయి కదా, గ్రీన్ చామంతి, ఇది చామంతులు ఉన్నాయి కదండి. ఇంకా వెరైటీస్ పూల మొక్కలు, చాలా పూల మొక్కలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఒక్కొక్కటి చూపించడం కష్టం అసలు, వేలల్లో ఉన్న మొక్కలు చూపించలేం కదా, బాగా లెంత్ అయిపోతుంది. పింక్ చామంతి, ఇలాగ రకరకాల చామంతులు, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అసలు మేము చాలా ఆనందభరితంగా అనమాట. ఎప్పుడు ఎక్కడ చూడ కలెక్షన్స్ వాటి గురించి ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయడము, మేము వినడము, ఇన్ని వృక్షజాతుల గురించి ఎలా అంటే అసలు ఎక్కడ చూసినా కూడా అన్ని రకాలు కలిసి మెలిసి ఉన్నాయండి. ఈ మొక్క ఇలాగ సపరేట్గా లేదంటే ఇలాగా డివైడింగ్గా లేదు. పూల మొక్కలు, కూరగాయలు, రకరకాల రేర్ వెరైటీస్ అన్నీ కూడా అన్నీ కలిసే ఉన్నాయి. అసలు ఇది పైన ఆ టెర్రస్ మీద అంటే కూడా అసలు ఎవ్వరూ నమ్మరనమాట. నడవడానికి, ఇవన్నీ చూసుకోవడానికి, వీటికి నీరు పోయడానికి కొంచెం ప్లేస్ ఉంచుకొని మిగతావన్నీ అన్ని రకాల మొక్కలతోని నిండిపోయి ఉంది. పారిజాతము, ఈ మొక్క ఉంది ఆ మొక్క లేదు అనడానికి లేకుండా అన్ని రకాల వెరైటీస్ కూడా చాలా చక్కగా కలిపి. ఈ చామంతులు చూస్తే నాకు గుత్తులు గుత్తులు బరువు మొయ్యలేకపోతున్నాయండి అవి. చూస్తే ఇంకా ఆనందం వచ్చిందండి అసలు. ఇంక ఇవే కలర్స్ అనుకుంటున్నారా? ఇంకా అన్ని ప్రదేశాల్లో కూడా ఇంక పై కూడా ఉంది. మీరు ఇంక ఇక్కడే ఇలాగా ఆనందపడిపోతే ఎలాగ, ఇంకా పైకి చాలా చాలా మొక్కలు ఉన్నాయండి అని చెప్పుకుంటున్నాము. అయితే ఇక్కడ మీ ఇంకా స్పెషల్గా చూడాల్సిన మొక్కలు అయితే మాత్రం ఇదిగోండి ఇంకా ఉన్నాయి. ఇక్కడ వెల్వెట్ బీన్స్ అవన్నీ కూడా హ్యాంగ్ చేసి హ్యాంగింగ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఉన్నాయండి కాతా పూతతోని. చాలా వెరైటీస్. ఈ పూల మొక్కలు కొన్ని మనకు తెలియనివి కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే కొంచెం మెడిసినల్గా వాడుకునే మొక్కలండి అని చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ గుత్తులు గుత్తులు వేలాడుతున్నాయి చూసారా, చివరిన వెల్వెట్ బీన్స్ అవి. ఇలాగా అన్ని అన్ని రా మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లోనే ఉన్న వెరైటీస్, ఆ మొక్కలు, పూలు అన్నీ. వాటితో పాటు మీకు ఒక మంచి స్పెషల్ ప్లాంట్ అండి. ఇది అనుగా చేతితో పట్టుకొని చూపిస్తున్నారు కదా, అది ఒక మెడిసినల్ ప్లాంట్ అండి. చక్కగాను లక్ష్మీ తారు అనేసి యాంటీ క్యాన్సర్ అండి. అది యాంటీ క్యాన్సర్ ప్లాంట్ అండి. ఆ ఆకులు చక్కగా మన ఆహారంలోకి కషాయంగా అలా తీసుకోవడం వలన క్యాన్సర్ నివారించేంత శక్తి ఉందండి. అది వాడడం వల్ల క్యాన్సర్ రాకుండా కూడా ఉంటుందంట. అంత స్పెషల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ వీళ్ళ గార్డెన్లో చూడడం జరిగింది. ఇక్కడ చూశారు కదా మైక్రో గ్రీన్స్ ఇలా బౌల్స్లో వేసి ఉంచారు. ఎవరికైనా అది ఎలా పెంచుకోవాలి ఏంటి అని చెప్పి దీని ఇలా బహుమానంగా ఇస్తూ ఉంటారట చాలా రకాలుగాను. అందుకు నేను ఇలా వేసి ఉంచుకున్నానండి. ఎవరికైనా బహుమతిగా ఇవ్వడానికి కూడా చాలా అందంగా ఉంది కదా, గిఫ్ట్లు బదులు ఇవన్నీ ఇస్తుంటాను.
అని చెప్పారు. అలాగే ఈ విధంగా మేడం గారు మా ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఇలాగ ప్లాన్గా చాలా చక్కగా ఇక్కడ అమర్చుకున్నారండి ఇవన్నీను. ఇక్కడ ఇది ఈ ప్లాంట్ అయితే నాది రెడ్ కలర్లో అది ఉంది. ఇక్కడ నేను ఇక్కడ ఈ గ్రీన్ కలర్ కూడా చూడడం చాలా ఆనందంగా అనిపించింది నాకైతే మాత్రం. ఇక్కడ అంతలోకి వాళ్ళ ఫ్రెండ్ గౌరీ గారు జాయిన్ అయ్యారండి, విజయ గౌరీ ఈవిడ పేరు. మమ్మల్ని పలకరించడానికి ఆవిడ కూడా వచ్చారు. అలాగే ఇక్కడ ఐశ్వర్య గారు చూడండి, ఇక్కడ అన్ని సెకలెంట్స్ అన్నీ అంత ఆసక్తిగా చూస్తున్నారు. ఈ సందులో కూడా వదలలేదండి, సందులో కూడా స్టాండ్లు పెట్టించి ఇలాంటి రకరకాల వెరైటీస్ అన్నీ కూడా సెకలెంట్స్, the crotons ఇలాగ అన్నీ కూడా చాలా చక్కగాను ఈ సందును కూడా వదలకుండా ఎన్ని రకాలుగా అమర్చుకోవచ్చు మొక్కల్ని అన్ని రకాలుగా ఇక్కడ చూపించారు. ఈవిడ చిన్న చిన్న సెకలెంట్స్కి పార్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నారండి. అందుకు ఇక్కడ ఇలాగ చేయించుకున్నారు ఇవన్నీ కూడాను. మొత్తం ఇవన్నీ కూడా అవే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. చూస్తారు ఎలా ఉందో, అసలు భలే ఉంది కదా. ఆ స్నేక్ ప్లాంట్లో అదొక వెరైటీ అనుకుంటున్నాను నేను. ఇది చూడండి ఎలా పెరిగి అలాగ ముందుకు వస్తే స్మూత్గా ఎలా కనిపిస్తుంది కదా. దానికి చాలా చిన్న చిన్న ముళ్ళు కూడా ఉన్నాయండి. వాటి పేర్లు ఏమో తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే కింద గోడ పక్కన చూడండి సపోటా, రాధాకృష్ణ, చక్కగా అది గార్లిక్ వైను అన్నీ కలిసి పైకి ఇలా ఎక్కేస్తున్నాయండి. సపోటా అయితే చెట్టు నిండా మొక్కలే ఉన్నాయి. ఇంకా ఓకే అండి, మనం ఇంకా మొత్తం టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదా, ఇంకా పైకి చక్కగా వెళ్ళి చూద్దాం. మెట్లన్నీ చూడండి ఎంత చక్కగా అలంకారం చేసుకున్నారో ముగ్గులతోని, మంచి మంచి పాట్స్తోని. ఇలా ఎక్కిన దగ్గర కొంచెం పిల్లర్ పిల్లర్స్ వచ్చిన దగ్గర ప్లేస్ ఉంటుంది కదండి, అక్కడ కూడా మొక్కలతో చాలా చక్కగా ఎన్ని రకాల మొక్కలు చూడండి. ఇవన్నిటితో చాలా చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు. ఎక్కడ ఏ ప్లేస్ దొరికినా కూడా దాని మొక్కలతో నింపడానికి ప్రయత్నం చేసినట్టున్నారు. ప్రతిదీ మొక్కలు నింపుకొని చూడండి, మొత్తం టెర్రస్ అంతా ఒక్కసారి చూడండి. ఇది టెర్రస్ అంటారా లేకపోతే కింద అడవి అంటారా అర్థం అవ్వలేదు. పైన పిట్టగోడలు కూడా అస్సలు ఖాళీయే లేదండి బాబోయ్. ఇన్ని మొక్కలు ఎలా మెయింటైన్ చేస్తున్నారా బాబాయ్ అనేసి అనుకుంటే నా హాబీ అండి, అసలు ఎక్కువ టైం ఇందులోనే గడుపుతానని చెప్పారు అను గారు అయితే. చూసారు కదా, కింద ఏంటి పైన ఏంటి స్టాండ్లు ఏంటి, ఇలాగ ఇక్కడ బుద్ధుడిని ఏంటి, ఈ పక్కన మళ్ళీ చామంతులు, కింద మీరు చాలా చామంతులు చూసారు, మళ్ళీ చాలా వెరైటీస్ మళ్ళీ ఇక్కడ ఉన్నాయి. కొంచెం చిక్కుళ్ళు, పందుళ్ళు, ఆ కూరగాయలు, పూల మొక్కలు, క్రోటన్స్ అన్ని రకాలు కలిసి మెలిసి అల్లుకుపోతూ పెరుగుతున్నాయండి వీళ్ళ గార్డెన్లోని. గార్లిక్ వైన్ ఫుల్గా బ్లూమ్ అయింది చక్కగాను, అసలు కాలు పడ్డానికి ప్లేస్ లేదు అన్నట్టుగా ఉందండి మొత్తం. ఇలాగ ఈ విధంగా ఇలా లైన్ లైన్లుగా టెర్రస్ అంతా కూడా అన్ని రకాల మొక్కలు. ఏంటే ఈవిడ ఫలానా అని అనడానికి లేదండి, అన్ని రకాల మొక్కలు కూడా ఫలానా మొక్కలే పెంచుతారు అనుకుంటే మెడిసినల్ ప్లాంట్స్ చూస్తారు కదా, అన్ని రకాల వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇంకా అవి కాకుండా స్లాబే నిండిపోయింది ఖాళీ లేదనుకుంటే పైన హ్యాంగింగ్స్ కూడా చాలా చాలా రకాల హ్యాంగింగ్స్, ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా, ఇది velvet beans, winged beans, sorry winged beans అండి. చాలా హార్వెస్ట్ రెడీగా చాలా ఎక్కువ వచ్చేసి ఉన్నాయి. ఇక్కడ ఇది ఇది ఒకటి స్పెషల్ అంటే పైప్ని ఇలా కట్ చేసి ఇలా చిన్న చిన్న కుండీలు ఇలా హ్యాంగ్ చేసుకున్నారు. ఇది ఒక స్పెషల్ వెరైటీగా చాలా బాగా కనిపించింది. ఇంట్లో వేస్ట్ పైపులు ఉంటే మనం కూడా కట్ చేసేసి ఈ విధంగా మనం చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు. హ్యాంగింగ్ పాట్స్ అయితే చాలా వెరైటీస్ పెట్టారండి. అన్నీ కూడా తయారు చేసుకున్నవి ఇలాగ ఇలాంటి విధంగా చాలా బాగాను. ఇలాగ ఇంట్లో కొంచెం పాడైన కూడా ఇక్కడ డెకరేటివ్ ఐటెం కింద చాలా ఎక్కువ. అసలు ఇదిగో పక్షి గూళ్ళు చూడండి బాబాయ్, అసలు పైన ఖాళీ లేదు, ఆకాశం భూమి ఏది చాలా లేదు అన్నట్టుంది అను గారు మొక్కల పెంపకానికి. ఫుల్గా ఉన్నాయండి హ్యాంగింగ్స్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్క వెరైటీ. నేనైతే అసలు నా కళ్ళు సరిపోలేదు, ఎటు చూస్తున్నాను కూడా అర్థం అవ్వలేదు. ఎటు చూసినా కూడా మొక్కలే, పైకి చూస్తే ఒక రకం మొక్కలు, కింద చూస్తే ఒక రకం మొక్కలు, కిందకి దిగెళ్తే ఒక రకం మొక్కలు, ఈ విధంగా మొక్కలతో నింపేశారు. అన్నీ కూడా చాలా చాలా మంచి మొక్కలు అండి. ఇదిగోండి రెడ్ చిక్కుడు చూసారా, కలర్ఫుల్గా సూపర్గా ఉంది కదా. రెడ్ చిక్కుడు ఫుల్గాను ఇదంతా పందిరి అల్లేసింది. రెడ్ గోంగూర, రెడ్ చిక్కుడు, రేర్ వెరైటీస్ అన్నీ కూడా ఫుల్గా అల్లేసి ఉన్నాయి. అలాగే ఇక్కడ క్యాబేజీ అయితే భలేగా పచ్చిమిర్చి మొక్కలు పెట్టారండి. అయినా కూడా బాగానే బలిష్టంగా చాలా బాగా వచ్చింది. వంకాయలు అన్నీ, ఇంకా కూరగాయలు ఏంటి చెప్పాను కదా, కూరగాయలు పూల మొక్కలు అన్నీ కలిసిమెలిసి మిత్రులా పెరుగుతున్నాయి. అలాగే ఇక్కడ వాటర్ ట్యాంక్కి కృష్ణయ్యని పెట్టారండి. కృష్ణయ్యని పెట్టేసరికి ఇంకా అదొక బృందావనంలాగా అనిపించేస్తుంది మనకు కదా. చక్కగా ట్యాంక్కి ముగ్గులు పెట్టి మంచిగా పెయింటింగ్ చేసి అక్కడ స్టెప్స్ దగ్గర కృష్ణయ్యని పెట్టి ఎంత బాగా అలాగా ఎదురుగా చెరకు, ఇక్కడ పక్కన మున మునగ చెట్టు, చిన్న చెట్టుగా పెద్ద పెద్ద కాయలు కాసేస్తుందండి చక్కగాను. మునగ చెట్లు అన్నీ ఇంకా అసలు ఇది అదని లేదండి. ఇంక మరి చెట్ల పేరు చెప్ప చెప్పడానికి అలవి కాదనమాట. ఇక్కడ గ్రీన్ చామంతి కింద కూడా చూసాం కదా, ఇక్కడ కూడా గ్రీన్ చామంతి ఉంది, గార్డెన్ స్పెషల్ గ్రీన్ చామంతి. ఇంకా మిగతా మొక్కలు ఇంకా చామంతులు, ఇదిగోండి ఇది ఇది ఒక గోల్డెన్ ఫ్రూట్స్ అంటాం కదండి, గూస్ బెర్రీ అది అంటారు, అది గోల్డెన్ గూస్ బెర్రీ అది. అలాగా ఇక్కడ ఇక్కడ ఒక రకమైన సెట్ సెటప్ చేసి చామంతి మొక్కలు అయితే లేని కలర్ అంటూ లేదండి, ప్రతి చోట విరబూసేసి ఉన్నాయి. దీని మంచి వాటర్ ఫౌంటైన్ పెట్టారు ఇక్కడ. అలాగా చిన్న చిన్న బాన్సాయి మొక్కల్లోనే బొమ్మలతో మంచిగా అలంకారం చేసుకున్నారు. ఇక్కడ ఈ వాటర్ది చాలా బాగుందండి. అంటే పక్షులకండి వచ్చి అవి కొంచెం ఇక్కడ స్నానం చేస్తున్నట్టుగా ఆడుకుంటాయి. అందుకే ఈ విధంగా నేను ఇలాగ కుండీ అరేంజ్ చేసి అక్కడ అలా పెట్టుకున్నాను. సెటప్ చాలా బాగుంది కదండి. నీళ్ళ కుండీలోని ఈ విధంగా చెట్టు పెట్టారనమాట పక్షులు తాగడానికి. అలాగా బాబాయ్ మీ గార్డెన్ చూస్తే చాలా దిష్టి తగిలేస్తున్నాను, మీ అందరికీ దిష్టి తీసేస్తాను, మాకు మాకు అందరికీ కూడా దిష్టి తీసేద్దామని అనేసి సరదాగా నీళ్ళు జల్లేసుకుంటున్నాం మేము అందరం కూడాను. ఎందుకంటే కంపల్సరీగా దిష్టి తగులుద్దండి, ఇన్ని రకాల మొక్కలు అది కూడా దిష్టి తీసేస్తాను, ఇంతగా పెంచుతున్న మీకు కూడా దిష్టి తగిలేస్తుంది అని అనేసి. పక్షులకు మాత్రం మంచిగా నీరు భలే అరేంజ్ చేశారండి. ఇందాక చూసిన హ్యాంగింగ్ పాట్స్లో కూడా ఆహారం పెట్టారండి, పక్షులకు ఆహారం పెట్టేసి కొన్ని చోట్ల కనిపించింది. ఇంకా అసలు ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. ఆవిడ ఓపికకి ఆవిడ చేస్తున్న మొక్కలు పెంపకానికి శతకోటి వందనాలు చెప్పొచ్చు. అలాగే ఐశ్వర్య గారికి ఒక మొక్కని కానుకగా ఇచ్చారండి. ఆ మొక్క పేరు ఏంటంటే రెయిన్స్ ఆఫ్ గ్లోరీ లేక బ్రైడల్ వైన్ అంటారటండి ఆ మొక్కని. అలాగే ఆ ఐశ్వర్య గారు అను గారు కూడా ఒక మంచి బహుమతి తెచ్చారు. మేము ఏంటంటే వైభవ్ జ్యువెలర్స్లో కొన్నాను అంటే నక్లీస్ అనుకున్నాము, ధాన్యపు నక్లీస్ అండి. చక్కగా పక్షులకి మంచిగా ఇది కడితే పక్షులు చక్కగా ఆహారంగా తీసుకుంటాయి. గార్డెన్లో డెకరేట్ చేసుకోవడానికి ఐశ్వర్య గారు అను గారికి మంచిగా గిఫ్ట్గా తీసుకొచ్చారు దాన్ని. ఈ విధంగా మేము నక్లీస్ మేము వేసుకుంటాం మెడలో అని సరదాగా అలాగా మేము కొంతసేపు దానితో ఆడుకున్నాము. ఈ విధంగా మా గార్డెన్ టూర్ అయితే మాత్రం చాలా చాలా సరదా సరదాగా ఎంత బాగా అయిందంటే అంత బాగా అయిందండి. అలాగే కొన్ని విత్తనాలు ఇచ్చారు, ఎల్లో ఫ్లవర్స్ వస్తాయండి. దీనివల్ల మంచి మనకు బీస్ అట్రాక్ట్ అవుతాయి. ఇదిగో ఈ విధంగా ఉంటాయి పూలు, చెనక్కాయలకు వస్తాయి కదండి పూలు, అలాగ వస్తుంది. దీని ఈ కలర్ వలన ఈ పూలు వలన ఎక్కువగా వస్తుంటాయి మాకు బీస్ ఎక్కువ వస్తాయి అని చెప్పారు. అలాగే ఇక్కడ ఒక వై చిన్న ఒక సన్న వైర్లాగా ఉందో చూడండి. అదేంటంటే మొక్కలకి అల్లేస్తుందండి. అది అల్లేసి ఏదో గడ్డి ఏదో మనకేదో అదేముందిలే అనుకుంటాం కానీ చాలా ప్రమాదం అండి ఇది. అయితే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ అని కూడా చెప్పారు. అది జుట్టుకి పనికొస్తుందటండి. దాన్ని ఎండపెట్టి నూనెలో ఒక మరిగించుకోవాలట. అది మొక్కలకి అల్లేసి మొక్కల్లో ఉన్న రసాన్ని పీల్చేస్తుంది అది. అయితే దాన్ని మాత్రం తీసి పారేయడం మాత్రం మంచిది, మొక్కల్లో ఉంచకూడదు. అలాగ సన్నగా తీగల్లాగా వచ్చింది మాత్రం అది అది ఒక రకమైన మొక్కలకు ఒక పురుగు పట్టినట్టేనండి. దాని మొక్కల్లో ఉన్న రసాన్ని పీల్చేస్తుంది, పరాన్న జీవి అది మొక్కలకు పట్టుకొని దాని రసాన్ని పీల్చేసి అది డెవలప్ అయిపోద్ది అనమాట. అందుకు దాన్ని అసలు ఉంచకూడదు. అదొక విషయం అండి. అలాగే ఇంకా మిగతా అసలు సాయిల్ అవన్నీ కూడా ఏంటి అని చెప్తుంటే, నేను సాయిల్ నేను ఊర్ల నుంచి తెప్పించుకుంటానండి. గత్తము అన్నీ కలిపి చక్కగా జీవామృతం ఇస్తుంటాను ఎప్పటికప్పుడు. ఒక్కొక్క మగ్గు మొక్కలకు జీవామృతం ఎక్కువ ఇస్తుంటాము. అందుకే సాయిల్ ఎంత లూజుగా చూసారా, సాయిల్ ఎంత లూజుగా ఉందో చక్కగాను ఇలా ముట్టుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వాటరింగ్ ఎక్కువైనా కూడా చక్కగా హ్యాపీగా నా మొక్కలు పాడవ్వ, కిందకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలా లూజుగా ఉండడం వల్ల వేరు వ్యవస్థకి మొక్కలు బాగా డెవలప్ అవుతాయి అనమాట. అదొక సీక్రెట్ మేడం గారు గార్డెన్ ఎంత గ్రీన్గా ఇన్ని రకాల మొక్కలు హ్యాపీగా పెంచడానికి కారణం అదే అనమాట. ఆ విషయాల గురించి చాలా చక్కగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అది మీకు వినిపించడానికి కొంచెం అది సౌండ్ ప్రాబ్లం వల్ల మీకు వినిపించలేకపోతున్నాను. ఇంకా తర్వాత ఇగోండి ఇక్కడ ఈ విధంగా చూసారు క్రాటన్ ఏదో ఇలా సన్నగా మొలక్కాళ్ళ పెరిగిపోతుంది. ఇది ఒక రకం క్రాటన్ అండి. దీని పేరు తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ మొక్క చూసారా, ఇది చక్కగా ఇది మొగలు రేకండి అండి. మొగలు రేకు మొక్క కూడా పెంచేస్తున్నారండి. అసలు ఎలా సంపాదిస్తున్నారో ఇన్ని రకాల వెరైటీస్ అనిపించింది నాకు. మొగలు రేకు తర్వాత ఇవన్నీ కూడా రకరకాల పూల మొక్కలు. పూల మొక్కలకైతే ఇంక లోటు లేదు, చాలా రకాల పూలు మీరు ఈ పాటికి మీరు గమనించే ఉంటారు. కింద గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఇన్ని రకాల రకాల పూల మొక్కలు.
పండ్ల మొక్కలు అన్నీ చూసాం కదా. ఇంకా వారి పాప అండి, అసలు మా ఏంటమ్మా మీరు గార్డెన్ వర్క్ మీరు హెల్ప్ చేస్తుంటే చాలా చేస్తానండి, ఇవన్నీ కొంచెం హ్యాంగ్ చేయడం ఇవన్నీను. మమ్మీ అస్సలు ఏది కూడా వేస్ట్గా బయట పారారు, ప్రతి దాన్ని కూడా బాటిల్స్ అవన్నీ కూడా చక్కగా కట్ చేసి మొక్కలు వేసి పెట్టుకుంటారు. నాకు చాలా ఆనందంగా ఉంటుంది మా గార్డెన్ చూస్తే అనేసి. ఇక్కడ పిల్లలు చూస్తారా నీళ్ళతో ఆడుకుంటున్నారు, పక్షులే కాదు మనం కూడా ఆడుకోవచ్చండి చక్కగా పైకి వెళ్ళినప్పుడు. అలాగే అరేంజ్ చేశారు అను గారు. అలాగే ఇక్కడ ఒక మొక్కను చూపించారండి, ఇది దీన్ని చక్క పప్పులో వేసుకోవచ్చటండి ఇది ఆకుకూరని, చిలకడ దుంప ఫ్యామిలీ అది. అలాగే ఇక్కడ ఇంక అందరూ కాదు మేము కూడా ఆడుకుంటాం అని అనేసి ఏం చక్కగా నీళ్ళతో ఆడుకుంటున్నారు. ఇది ఎందుకంటే ఇంక మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఆనందంగా గడపడానికి ఎక్కడికో అనుకుంటాం కానీ ఏం కాదు, ఇలాంటిగా మనం సృష్టించుకుంటే ఇది మనం సృష్టించుకున్న ఆర్గానిక్ బృందావనం అండి ఇది. మంచి మంచి మొక్కలతో చక్కగాను మనకు నచ్చిన విధంగా మనం డెకరేట్ చేసుకోవచ్చు, అలంకరించుకోవచ్చు, ఆనందంగా గడపచ్చు. ఆనందానికి జీ ఆనందంగా గడపడానికి ఈ తొండ చూడండి ఎంత బాగా పడుకుందో స్టైల్గాను. గడపడానికి ఇంకెక్కడికో వెళ్ళిపోక్కర్లేదండి, మన గార్డెన్లో మనకు ఆనందాన్ని ఇస్తాయి. ఇంకా పదండి ఇంకా కిందకి వెళ్దాం. కిందకి వెళ్తే ఇంకా మా అను గారు మొక్కలు పెంచడంలో అదిగోండి వాళ్ళ ఇల్లు ఇలా ఇలా మూడు స్టెప్పులుగా ఈ విధంగా ఉంటుంది. ప్రతి చోట మొక్కలతో ఎలా ఇంకా అలంకరించారో చూశారు కదా మీరంతాను. మరో యాంగిల్ చూడబోతున్న అను గారిలోని ఇంకా చాలా గొప్ప విషయం ఏంటంటే ఈవిడ స్ట్రే డాగ్స్ అంటే వీధి కుక్కల్ని ఇలాగ పెంచుతూ ఉంటారండి. ఒక విజిల్ వేస్తారండి టైంకి, ఉదయం సాయంత్రం టైం ప్రకారం వాటికి రోజు భోజనం పెడతారండి. బిస్కెట్స్, పాలన్నము అన్నీ కూడా పెద్ద టబ్బులు కలిపి ఇక్కడ రోజునండి రెండు పూట్ల పెడుతుంటారంట పూట పూటకిను. ఇక్కడ బిస్కెట్స్ పట్టుకొని విజిలేసారండి. విజిలేసేసరికి ఇంకా తక్కువ ఉండి దగ్గర ఇరవై కుక్కల వరకు వస్తాయటండి, ఇరవై ఇరవై ఒకటి వరకు వస్తాయట స్ట్రే డాగ్స్ అన్నీను. ఇవన్నీ చక్కగా ఎక్కడెక్కడ నుంచి గబగబా గబగబా వచ్చేస్తున్నాయండి. మేడం గారు విజిలేసేసరికి వచ్చేసి అప్పుడు దాకా ఒక్కటి కూడా లేదు, విజిల్ చూసి ఇంకా ఒకటి ఒకటి వచ్చేస్తున్నాయి. వాటిని కూడా అది వీధి ఇంట్లో పెంచుకున్న వాటిని అంటే పోనీ మనం ప్రేమగా పెంచుతాం కానీ వీధి కుక్కల్ని కూడా ఇంత ప్రేమగా పెంచుంటే చూడ చేతులు పట్టుకొని ఎలాగా ఎలాగ ఎలా చేసేస్తుందో, ఎంత అంటే ఇంట్లో ఒక అమ్మ దగ్గర ఉన్న ఫీలింగ్ అనమాట. అలాగే పక్కన కూడా గుడి ఉందండి, సాయి సాయిరామ్ టెంపుల్ ఉంది పక్కన. ఇంకా మిగతా గుళ్ళు కూడా ఉన్నాయి. గుళ్ళో కూడా ఎక్కువ మేడం సర్వీస్ చేస్తూ ఉంటారు అను గారు. ఇన్ని రకాల సర్వీసులు చేస్తూ కూడా మొక్కల్ని ఎంత బాగా పెంచుకుంటున్నారు. ఈ గుళ్ళో వాళ్ళ ఇంట్లో ఏ పుట్టినరోజులైనా ఏ ఫంక్షన్లు అయినా కూడా ఇక్కడ అన్నదానం వీరు జరిపిస్తూ ఉంటారండి ఈ గుడిలోని. అలాగే గుడి పక్కనే వీరి ఇల్లు ఈ విధంగా ఉంది, చూశారు కదండి వాళ్ళ ఇల్లు. అలాగే అసలు అంటే ఈవిడ ఏంటంటే ఇన్ని ఇన్ని రకాల కుక్కల్ని పెంచుతున్నారంటే నాకు అమలా గారు ఇన్స్పిరేషన్ అండి. ఆవిడ జంతు ప్రేమికురాలు కదా, నేను కూడా అలాగే పెంచుతున్నాను. నాకు కూడా చాలా చాలా ఇష్టం ఇలాగ కుక్కల్ని వాటిని పెంచడం అంటే అని చెప్పారు వీడి ఫ్రెండ్స్. ఈ విధంగా జరిగిందండి అను గారి గార్డెన్ విజిట్. ఇంకా అందరికీ నమస్కారం చెప్పి ఇంకా బయలుదేరదాం అనుకున్నాము. ఇంకా అను గారు మాకు ఇంటికి వచ్చిన అక్క చెల్లెళ్ళు, నలుగురు అక్క చెల్లెళ్ళు లాగా ఇంకా అసలు ఆ రో రోజంతా చాలా బాగా ఆవిడతో గడిపామండి. అసలు ఇది ఒక స్వీట్ మెమొరీ కింద మాకు గుర్తుండిపోతుంది అను గారి గార్డెన్ విజిట్ మాత్రం. అలాగే మాకు మంచి మంచి మొక్కలు అవి మాకు గిఫ్ట్గా కానుకగా ఇచ్చారు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలు అక్క చెల్లెల్లాగే చక్కగా మంచి చీర సారలతో మంచిగా మాకు పంపించారండి. ఇంత ఆప్యాయతను, ఇంత అనురాగాన్ని మీ గార్డెనింగ్స్ ద్వారాగా సంపాదించుకోవడం నేనైతే ఒక గార్డెనర్గా చాలా చాలా ఇష్టపడుతున్నానండి. ఇలా గార్డెనింగ్ చేయడం వల్ల ఇలాగ సర్కిల్, మన ఫ్రెండ్స్, వాతావరణము ఇదంతా కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అండి. ఫ్రెండ్స్ని కలవడం, ఇలా మొక్కల గురించి చర్చించుకోవడం, మాట్లాడుకోవడం ఇవన్నీ కూడా ఎంత బాగుందంటే ఇంకా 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 అందరం కూడా ఇంకా అసలు ఎంత ఆప్యాయతగా పంపించారు. చాలా బాధ అనిపించిందండి ఆవిడని విడిచిపెట్టి వచ్చేటప్పుడు మాత్రం మాకు కళ్ళ కళ్ళ నీళ్ళు వచ్చాయి. అసలు చెప్పాలంటే అసలు ఒక సొంత అక్క చెల్లెళ్ళే మేము విడిచిపెట్టి వచ్చినట్టుగా చూస్తారు కదా, మా కోసం ఎన్ని రకాల మొక్కలు తెప్పించారు. మొక్కలను తెప్పించి కానుకగా ఇచ్చి సకల మర్యాదలు చేసి మాకు పంపించారండి. మేమేదో ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినట్టు లేదా మొక్కలు పెంచుకుంటూ గార్డెన్ ఇంటికి వెళ్ళినట్టుగా అనిపించలేదండి. మాకు మా సొంత ఇంటికి వచ్చినట్టుగానే మాకు అనిపించింది. అను గారికి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాన్ని ఇచ్చి ఆ గార్డెనింగ్ని కాకుండా ఇలాగా ఆ మూగజీవులకు కూడా ఒక ఆసరా ఇస్తూ, ఆ పక్కన దేవాలయంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ వారు మంచిగా అసలు చేస్తున్నారు. ఆవిడకి ఆ భగవంతుడు మంచి శక్తిని, ఆరోగ్యాన్ని ఇవ్వాలనేసి నేనైతే మాత్రం చాలా చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అను గారి గార్డెన్ మాకు ఒక తీయని అనుభూతి అండి. శ్రీకాకుళంలోనే ఒక మంచి గార్డెనర్, అందుకే ఈవిడికి అవార్డు వచ్చింది అనిపించింది. ఇలాంటి అవార్డ్స్ ఇంకా రాష్ట్రస్థాయి అవార్డులు కాకుండా ఇంకా దేశస్థాయి అవార్డులు కూడా వచ్చి ఇంకా ఆవిడ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్త వారైతే. బాయ్ అండి.